వైపు సినిమాటోగ్రఫర్గా, ఇంకోవైపు డైరెక్టర్గా కూడా మిరాయ్ సినిమాతో బ్రహ్మాండ్ బ్లాక్ బస్టర్ అందుకున్న డైరెక్టర్ కార్తిక్ ఘట్టమనేని గారికి సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము. Requesting the army, the one man ఆర్మీగా ఈ చిత్రాన్ని మన ముందుకు తీసుకు.
ఓకే, ఈసారి ఇంకా thanks చెప్పాలి చాలామందికి, నేను ఆప్షన్ లేదు. ము- ముందుగా ట్వంటీ ట్వంటీ వన్లో నేను ఎప్పుడో ఐడియా చెప్పాను తేజుకి, అక్కడ నుంచి ట్రావెల్ అవుతున్నాం. Twenty twenty five September twelfth film came out. Four years I think I remember. Thank you Teju. Four years is not simple. I know how much it is, especially in this industry. Next sir, Vishwa sir, thank you so much sir. ఒక టాక్సిక్ అట్మాస్ఫియర్లో నా గురించి ఎంత నెగిటివ్ ఉన్నా కూడా మీరు ఈ సినిమా ట్రస్ట్ చేసి చేశారు. Thank you so much sir, means a lot. I'm telling it my heart. Thank you so much sir. Manoj అన్న, మ్యాజిక్ అన్న మీరు when you're performing, it's just happy to experience shooting with you. And ఈ సినిమాకి specially writing was very long time process. మణి గారు నాతో త్రీ ఇయర్స్ ఉన్నారు. ఏవైతే హైస్ ఫీల్ అవుతున్నారో అవన్నీ కూడా రైటింగ్ నుంచి వచ్చినవే. Mani bro, thank you so much సభాముఖంగా. Thank you, thank you very much. Hari bro sir, music director ఎన్నిసార్లు ఆ, చాలు బాగుంది అన్నా కూడా చేస్తూనే ఉన్నాడు ఆయన. సో ఇంత జీల్, ఇంత ప్యాషన్తో I never experience person working. Thank you so much brother, thank you so much. So cinema విఎఫ్ఎక్స్కి సంబంధించి చాలామంది చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. సో రామ్జీ గారు ఉన్నారు ఇక్కడ? ఎక్కడున్నారు సార్? రామ్జీ గారు, thank you so much. ప్రతిరోజు షూటింగ్లో ఉండి ఆయన ప్రతి నిమిషం న్యాచురల్గా సినిమా తీసుకురావడానికి he was always there. The same time Sampati బర్డ్ని create చేసినప్పుడు, ఆ క్రియేచర్ని క్రియేట్ చేస్తున్నప్పుడు మొత్తం ఫుల్ టైం ఉన్న సృజన్ గారికి, ఆ క్రియేచర్ ఎగ్జిక్యూట్ చేస్తున్నప్పుడు ఫైనల్ స్టేజ్లో మా ఫ్రెండ్ ముత్తుకి, జగన్ గారికి వెరీ వెరీ హార్టీ thanks. లేకపోతే అది అవ్వదు, I know. And all the team of P M F V F X and D D for all that great work that has been put into the V F X. So ఈ సినిమాకి sound especially I would want mention Raghu అన్న, because ఆ ఇమర్సివ్ ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేయడానికి ఆయన, మా మిక్సింగ్ ఇంజనీర్ రాధాకృష్ణ గారికి, జీవన్ గారికి, వాళ్ళ పక్కనే ఉండి పగలు రాత్రి పనిచేసిన మా కిరణ్ గారికి thank you so much. So ప్రతి సినిమాకి ఎప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉండే మా డైరెక్షన్ డిపార్ట్మెంట్కి, కెమెరా డిపార్ట్మెంట్కి పేరు పేరున thanks. So they always been there with me. మా అనిల్కి స్పెషల్ thanks, Sujith గారికి for all the time you put on this film, and Ramana గారికి thank you so much. ఇంకా నేను సారీ, జగపతి బాబు గారికి, జయరామ్ గారికి స్పెషల్గా thanks చెప్పాలి నేను for coming in and doing this film. అలాగే శ్రియా గారికి, because ఈ పాత్రని చాలా uh, ఒక డిగ్నిటీతో ప్లే చేశారు ఆవిడ. స్పెషల్గా ఇంకొక మనిషి గురించి చెప్పాలి, రానా గారికి. రానా గారు అడగగానే ఇది చేశారు. I have special space for Rana గారు because he's always been creative and ఎప్పుడు నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండేవారు ఆయన. సో రానా గారికి స్పెషల్గా ఈ సభాముఖంగా thanks చెప్తున్నాను. ఎవరి పేరైనా మర్చిపోయి ఉంటే సారీ, ఖచ్చితంగా నేను రీకూప్ చేసి చెప్తాను. Thank you అండి.
సూపర్ అండి, thank you, thank you so much and once again hearty congratulations. నిజంగా ఇంత ఆ, భారీ చిత్రాన్ని హ్యాండిల్ చేయడం, ఎగ్జిక్యూట్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. సో మా అందరికీ ఇంత మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చినందుకు మరొకసారి కార్తీక్ ఘట్టమనేని గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అండ్ now ఇలాంటి యంగ్స్టర్స్ విజన్ని నమ్మి అంతే అద్భుతంగా, అంతే ఎంతూజియాస్టిక్గా ఇందులో పార్టిసిపేట్ చేసి ఈ చిత్రాన్ని మనందరికీ ఒక ఎక్స్పీరియన్స్గా మలచడంలో డెఫినెట్గా People Media Factory is the best అని మరొకసారి ప్రూవ్ చేసుకుంటూ మన ముందుకు ఈ చిత్రాన్ని తీసుకొచ్చిన.